జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగినటువంటి ప్రేమికులకి మూడవ మాసమైనటువంటి మార్చి నెలలో 1వ తారీఖు శనివారం పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో మేషరాశి కలిగిన స్త్రీ పురుషుల ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఇష్టపడేటటువంటి స్త్రీతో కానీ ఇష్టపడేటటువంటి పురుషుడితో కానీ ఏ విధమైనటువంటి సత్సంబంధాలు ఎలా కొనసాగుతాయి, అదేవిధంగా ప్రేమికులకు సంబంధించినటువంటి ఈ సమయకాలం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు, కొన్ని సూచనలు, సలహాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, అలాగే దూరమైనటువంటి వారు కలుస్తారా లేదనే దాని గురించి, ప్రేమికులకి ఈ సమస్య కాలంలో ఈ సమయకాలంలో పెద్దవాళ్ళ నుంచి సమస్యలు ఏమన్నా తలపడతాయా, తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచేటటువంటి అంశంలో ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుంది, అలాంటివి ఇంకొన్ని ప్రేమకు సంబంధించినటువంటి విషయాలను కూడా పూర్తిగా పరిగణనలో తీసుకొని వాటిని పరిశీలన చేసి ఈ ప్రేమికులైనటువంటి స్త్రీ పురుషులలో ఈ సమయకాలం ముందు ఏ ఏ విధమైనటువంటి అంశాలు మనకు అనుకూలంగా వస్తాయనే దాని గురించి తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమికు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, గత కాలంతో పోల్చుకుంటే ఈ సమయకాలం ముందు మీరు ఎవరినైతే ఇష్టపడి వారితో గత కొంతకాల క్రితము స్నేహంగా కానీ వారితో కలిసి తిరగటం కానీ రిలేషన్లో ఉండి ఏదైతే కొన్ని పరిస్థితుల ప్రభావం వలన అంటే వారితో మాట్లాడుతూనే ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళాలా, వారిని వదిలేయాలా, లేకపోతే వారితో కలిసి జీవితం పంచుకోవాలా, లేదు మనం అనుకున్నటువంటి విషయం పెద్దవాళ్ళ నుంచి ఏ రకంగా ఉంటుంది ఎలా అనేటటువంటి తెలియని విషయం, అంటే వాళ్ళతో కలిసి ఉండాలా విడిచిపెట్టాలా తెలియనటువంటి ఏదైతే కొంత ఆందోళనకరమైనటువంటి సస్పెండ్లో ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రము ఈ సమయకాలం ముందు మీకు కొంత క్లారిఫికేషన్, అంటే విడిపోవటానికన్నా వారితో కలిసి జీవించటానికి మీకు ఏదైతే కొన్ని అభ్యంతరకరమైనటువంటి అంశాలు ఏ విషయాల పట్ల అయితే మీరు వారి నుంచి విడిపోదాం అనుకుంటున్నారో అవి మీకు అనుకూలంగా మారటం వలన మీతో ఎవరైతే కలిసి జీవించేటువంటి వారు ఉంటారో వారితో మీరు కాస్త పీస్ఫుల్ అయినటువంటి మనశ్శాంతిగా కలిసి పర్ఫెక్ట్గా ఒక నిర్ణయం ఎంచుకునేటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి.
అలాగే ప్రేమించుకున్నటువంటి వారు కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో కాస్త తక్కువగానే ఉన్నాయి. కాబట్టి మీ ఇరువురు మధ్య ప్రేమికులలో కొంతమంది కొన్ని విభేదాలు, సమస్యలు మీకు లేనిపోయినటువంటి ఇబ్బందిగా సమస్యలు సృష్టించి విడగొట్టడానికి కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. కనుక ఎక్కడా కూడా కొన్ని సందర్భాల్లో మీ కళ్ళతో చూసినవి చెవులతో విన్నయైనా సరే అవి యథార్థం అనిపించినా కానీ దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏమిటనేది తెలుసుకోకుండా తొందరపడి జాగ్రత్తగా ఆలోచించకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల తర్వాత బాధపడేటటువంటి పరిస్థితులు రావచ్చు. కనుక ప్రేమికుల మధ్య కొన్ని అనుమానాలు కలిగించి దూరం చేయటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నించవచ్చు. అటువంటి విషయాల మధ్య జాగ్రత్తగా ఉండాలి. అలాగే తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునేటటువంటి వారు తమ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిస్తే ఎటువంటి ప్రతిఫలం వస్తుందా అనుకునేటటువంటి ప్రేమికులలో మాత్రము ఏదైతే మీ ప్రేమను ఇరువురు కుటుంబీకులు పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునేటటువంటి అంశం ఏదైతే ఉందో ఈ మాసకాలంలో 14వ తారీఖు పౌర్ణమి, ఈ 1 నుండి 14వ తారీఖు లోపు, అంటే ఈ 14 రోజుల లోపు మాత్రమే మీరు కుటుంబంలో తల్లిదండ్రులకు కానీ మీ ఇంట్లో గార్డియన్స్ ఎవరైతే ఉంటారో, తర్వాత మీరు కుటుంబంలో ఎవరికి చెప్పగలిగితే విషయం కాస్త అనుకూలంగా సామరస్యంగా పరిష్కరిస్తారనుకుంటారో వారి ద్వారాగా తెలియపరచటము కాస్త మీకు అనుకూలంగా ఉండేటటువంటి ప్రయత్నాలు, మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా మీకు తప్పకుండా పొందేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా మీ ప్రేమను మీరు ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి కూడా ఈ సమయకాలం ఎగ్జాక్ట్గా ఇదే 14వ తారీఖు లోపు మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని మీరు ఎవరైతే మీరు ప్రేమించిన వ్యక్తికి తెలియపరచాలనుకుంటున్నారో, స్త్రీ కానీ పురుషుడు కానీ, తమ మనసులో ఉన్న అంశం అనివార్య కారణాల వల్ల అనవసరమైనటువంటి సమయాల్లో చెప్పటానికి, చెబితే ఇంకాస్త ఏమన్నా సమస్యలు వస్తాయో, అసలు చెబితే బాగుంటుందా లేదా, చెప్పడం కరెక్టా కాదా అనేటటువంటి ఈ ఆందోళనకరమైనటువంటి అంశంలో నుంచి మీరు కాస్త బయటపడేదానికి ఒక దారి దొరుకుతుంది. సమయము కాలవేతనము కాకోకుండా తదుపరి నిర్ణయాలు ఏం తీసుకోవాలనేది కూడా మీకు అర్థమవుతాయి. కాబట్టి మీ మనసులో ఉన్న విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి ఈ మాసం 14వ తారీఖు లోపు మీరు తెలియపరుచుకోవడం వలన దాని పరంగా మీకు కొంత సమస్య అనేది తలెత్తేటటువంటి అవకాశం ఉండదు. కానీ మీకు అనుకున్న దాంట్లో కాస్త కొన్ని క్లారిఫికేషన్స్ రావటము, ఈ సమస్య నుంచి బయటపడే దారి కానీ, మీరు అనుకున్న వ్యక్తితో స్నేహం మీకు ఒక అనుకూలంగా మారే ప్రయత్నం కానీ తప్పకుండా జరుగుతుంది. అలాగే ఈ సమయకాలం ముందు ఏదైతే మీరు గతంలో మీరు ఇష్టపడినటువంటి వారితో కలిసి చేసేటటువంటి స్నేహం, ప్రేమాభిమానంగా ఉన్నటువంటి పరిస్థితుల నుండి కొన్ని కుటుంబ పరిస్థితుల వలన, పెద్దవాళ్ళ వలన, వ్యక్తిగత జీవిత సంబంధించిన సమస్యల వలన ఏదైతే మీరు ప్రేమించినటువంటి వారి నుంచి విడిపోవటము, లేదంటే మీరు ఇష్టపడిన వారు మిమ్మల్ని దూరం చేసుకొని వెళ్ళిపోవటం, ఆ దూరం చేసుకొని వెళ్ళిపోయినటువంటి వారి గురించి వారిని కలుపుకోవడానికి మీరు గతంలో ఏ ప్రయత్నాలు అయితే చేశారో అవి మీకు అనుకూలంగా మారనివి. ఈ సమయకాలంలో 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వ్యవధి కాలంలో ఈ మధ్యలో మాత్రము మీ నుంచి విడిపోయినటువంటి వారి నుంచి మీకు ఒక ప్రతికూలమైనటువంటి ఒక సమాధానము, తర్వాత వారి నుండి మీకు ఈ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడటానికి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక మార్గము తప్పకుండా ఈ సమయకాలంలో మాత్రం మీకు దొరకడం జరుగుతుంది. అంటే ఇంచుమించు మీకు వారి నుంచి మీకు తిరిగి సమాధానం రావటం కానీ, వారు మీ ఎదురు పడటం కానీ, మీరు వారిని కలుసుకోవటం కానీ, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రత్యామ్నాయం కూడా మీకు తప్పకుండా ఏర్పడేటటువంటి ప్రయత్నం ఇందాక నేను చెప్పిన సమయ ప్రకారంగా జరిగేటటువంటి యోగం ఉంది. అలాగే చాలామంది భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యలలో కొంతమంది భార్యాభర్తల వివాహమైనటువంటి కొంతకాలంలోనే ఇరువురు సరిగ్గా కలిసి లేకపోవటము, తర్వాత పెళ్ళి సంతానం ఉండి నలుగురు చెప్పగలే పరిస్థితి ఉండి కాస్త కుటుంబంలో అన్నీ తెలిసి మెచ్యూరిటీ ఉన్నటువంటి వారు కూడా పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన, కొన్ని వేరే అంతర్గతమైనటువంటి వివాహేతర తమకు సంబంధించినటువంటి సమస్యల వలన కొంతమంది భార్యాభర్తలు విడిపోయే పరిస్థితులకు రావటము, అంటే వాళ్ళ ప్రవర్తనల విధానాలు సరిగా లేకపోవటం వల్ల వారిని దూరంగా జీవిస్తూ మరి తిరిగి కలుసుకోవడానికి కూడా అవకాశం లేకోకుండా కొన్ని కోపతాపాలు తగ్గినప్పటికీ తిరిగి కలుసుకోవడానికి ప్రయత్నం చేసినా ఒకరు ఒప్పుకుంటే ఇంకొకరు ఒప్పుకోకుండా ఇబ్బంది పడేవి కొంతమంది భార్యాభర్తల్లో. మరికొందరిలో అత్తమామల వలనని, ఆడబిడ్డల వలనని, తల్లిదండ్రుల వలనని, బావబొమ్మరుదుల వలనని, ఇలా కొన్ని సమస్యల వలన కొన్ని కోర్టు చుట్టూ చికాకులు తిరుగుతూ ఎలాగైతే కొంతమంది భార్యాభర్తల సమస్యలు పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలము 18వ తారీఖు తర్వాత నుంచి చివరి 29వ తారీఖు అమావాస్యకి ఒక రోజు 28వ తారీఖు వరకు కూడా ఈ 10 రోజుల్లో మీ భార్యాభర్తల బంధాన్ని కాస్త అనుకూలంగా మార్పుకోవడానికి ఒక వ్యక్తి సహాయ సహకారాల వల్ల మీకు అనుకూలంగా మారుతుంది. కొంత ఏదైతే మీరు మానసికమైన ఆందోళన సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ వ్యక్తి మధ్య వ్యక్తి ఒక సహాయం వలన కూడా మీరు దూరమైన వారు తిరిగి కలవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా గతంలో మీరు కలిసి లేకపోవడానికి ఇప్పుడు కలిసి ఉండటానికి కారణం ఏంటంటే ఆ రోజు మీరు కరెక్ట్ కాదనుకుని పోయింది ఈ రోజు కరెక్ట్ అవుతుంది, ఆ రోజే మంచిది అనుకుని పోయింది ఈ రోజుకి మీకు తప్పు అవుతుంది. అంటే తొందరపడ్డామా అన్న ఆలోచన మీకు ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు దూరమయ్యేటటువంటి భార్యాభర్తల బంధం కూడా తిరిగి కలుపుకోవడానికి ఈ సమయకాలం కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మరికొందరిలో కొంతమంది ఉద్యోగాలు చేసేటటువంటి స్థానాల్లో కానీ, విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ అక్కడ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, కొంతమంది స్త్రీ పురుషుల్లో అంటే కుటుంబంలో తల్లిదండ్రులు కూడా వారికంటూ ఒక ఫ్రీడమ్ ఇచ్చి ఒక మంచిగా వాళ్ళు లైఫ్ ముందుకు వెళ్ళాలని ఏదైతే వారిని కాస్త ఫ్రీడమ్ ఇచ్చి వదిలేసిన పరిస్థితుల్లో అక్కడ కొంతమంది అనుకోకుండా విదేశాలలో ఏదైతే కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలకు సంబంధించినటువంటి వాటిలో ఇబ్బంది పడటము, అలాగే మరికొంత చోట ఉద్యోగాల దగ్గర కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, కొంతమంది స్టడీ దగ్గర కాలేజీల్లో కానీ కొన్ని ప్రేమాభిమానాలు మొదలై దానివల్ల అవి ఇంకాస్త కొన్ని వివాహేతర సంబంధాలుగా తయారైన తర్వాత కుటుంబ పరిస్థితులు సరిగా లేదని చెప్పి మధ్యలో విడిచిపెట్టిపోవటము, లేకపోతే కొంతకాలం ప్రేమాభిమానంగా ఉండి కొన్ని సమస్యలు వారిలో వారికి సమస్యలు మొదలై ఇబ్బందులు పడటము, ఏ విధంగా గాను పెద్దవాళ్ళ నుంచి ఒప్పుకోలేక, లేకపోతే వారి ఇరువురు పరస్పరమైనటువంటి మనస్తత్వాలు సరిగా లేకపోవటం వల్ల విడిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల వలన కొన్ని ఇబ్బందులు విభేదాలు కూడా ఈ సమయకాలం ముందు వీరికి జరిగేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా కొంతమంది ఆలోచన పడే అంశాలు ఏంటంటే, మా పిల్లలు మా మార్గంలో ఉండాల్సిన వారు మాకు ఎందుకు వ్యతిరేకంగా మారారు అనేది తల్లిదండ్రులు కొంతమంది, ప్రేమికుల్లో కూడా కలిసి ఉన్నటువంటి చాలా ఏళ్ళుగా ప్రేమాభిమానంలో ఉన్న వారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, ఒక్కొక్కరికి సంబంధం లేకుండా పోవటం, ఇలాంటివి ఏ కారణం చేతనైనా ఒక సమస్య ఉండిపోతేనే అది వేరు, ఏ సమస్య లేకోకుండా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా విడిచేసిపోయారు అనుకునే ఆలోచన కొంతమందికి ఉంటుంది. ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొన్ని చెడు ప్రభావాలు, వశీకరణలు, ఎదుటివారు కొంతమంది మరుగు మందు పెట్టి లేనిపోయినటువంటి తప్పుడు కోణాల్లో వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నప్పుడు తల్లిదండ్రుల మార్గంలో ఉండాల్సిన వారు వారికి వ్యతిరేకంగా తయారై అవతల వారి చెప్పు చేతుల్లో ఉంటారు. ప్రేమికులు కలిసి ఉండాల్సినటువంటి వారు ఒకరికొకరి సంబంధం లేకుండా విడిపోయి వేరే వారి చెప్పు చేతుల్లోకి వెళ్ళి దానివల్ల మానసికంగా బాధలు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ విధంగా జరిగేటటువంటి ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి అలాంటి సమస్యలు ఏమన్నా ఉండి మేము సమస్యల్లో ఎంతో కాలంగా పోరాడుతూ ఉన్నా కానీ ఆ సమస్య నుంచి బయటపడట్లేదు అనేటటువంటి మార్గము కొన్ని కొన్ని సందర్భాల్లో రాశి ఫలాలు, జాతక ప్రభావాలు కూడా మనల్ని దిక్సూచిగా సూచించవు. కానీ కొన్ని నరులు చేసే ప్రయత్నాలు ఏమన్నా వేరే రకంగా ఉన్నప్పుడు వాటి నుంచి మనం ఎందుకు సమస్య పడుతున్నామో, అది నరులు చేసిందా, మన కర్మఫలం వల్ల జరుగుతుందా, జాతక లోపం వల్ల జరుగుతుందా తెలుసుకోకపోవటం కూడా అది చాలా మీకు మైనస్ అయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఏదైనా సమస్య నుంచి మీరు బాధపడేదానికన్నా దాని నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు పూర్తిగా శాశ్వత పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.